నిర్మల్ జిల్లా ఖానాపూర్ పట్టణంలో షెట్పల్లి Alekhya హత్య దారుణమన్నారు టీజేఎస్ అధ్యక్షులు ప్రొఫెసర్ Kodandaram. ఈరోజు Alekhya నివాసానికి వెళ్లి వారి కుటుంబ సభ్యులను పరామర్శించారు. ఆయన ప్రేమించానని వెంటపడి విచక్షణారహితంగా హత్య చేసిన ప్రేమోన్మాది శ్రీకాంత్ సహా మరో ఇద్దరిని కఠినంగా శిక్షించాలని ప్రభుత్వాన్ని కోరారు. ఉన్మాది దాడిలో గాయపడ్డ మరో యువతి జయశీల ఆరోగ్య పరిస్థితిపై ఆరా తీశారు. ఇలాంటి ఘటనల్లో సత్వర న్యాయం కోసం ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేయాలన్నారు.
ఘటన అత్యంత దురదృష్టకరమైనటువంటి సంఘటన ఇది. ప్రేమ అంటేనే దాని అర్థము ఒక అమ్మాయిని ఇష్టపడటం. ఇష్టపడేటువంటి అమ్మాయి మీద మనుషులు ఇంత క్రూరంగా, ఏహ్యంగా దాడి చేయటం అనేది అయితే ఊహకందని విషయమే ఇది. ఆ రకంగా దాడి చేస్తున్నారంటే అది ప్రేమ కాదు, ఒక రకమైనటువంటి ఒక వస్తువుగా అమ్మాయిని అనుభవించాలనే ఆలోచన తప్ప మరొకటి లేదనేది దానికి స్పష్టంగా తెలుస్తా ఉంది. అంత దుర్మార్గంగా నచ్చిన అమ్మాయినైతే ఎవరు కూడా ఈగవాలని ఇట్లా ఒక వ్యక్తి దాడి చేసిందంటేనే అదొక క్రూరత్వమే ఆ మనిషిలో ఇమిడి ఉంది తప్ప ఇంకొకటి లేదనేది మనం గమనించాలి. ఆ అమ్మాయి పైన దాడి చేయటం చాలా అమానుషం, తీవ్రంగా.